రోజు నీట్గా షేవ్ చేసుకుని ఆఫీస్కు వెళ్తున్నారా? అయితే ఇప్పటి నుంచి అలా వెళ్ళకండి. మీరు బాగానే చెబుతారు కానీ మా ఆఫీస్లో ఒప్పుకోరే అని అంటే మాత్రం ఏం చేయలేం. ఎందుకంటే గడ్డం పెంచితే ఉన్న లాభాలు అన్నీ ఇన్నీ కావు. ప్రయోజనాలేమిటో ఒకసారి మీరు వినండి. ఫేస్పై గడ్డం ఫుల్గా ఉంటే గొంతులోకి బ్యాక్టీరియా, దుమ్ము ప్రవేశించదు. గొంతు నొప్పి, గొంతులో ఇన్ఫెక్షన్ వంటి సమస్యలు రావు. ఆస్తమా సమస్య మీ దరికి చేరదు. ముక్కు రంధ్రాల్లో దుమ్ము వెళ్లకుండా మీసాలు, గడ్డం అంటుకుంటుంది. టాక్సిన్స్ లోపలికి వెళ్లకుండా కాపాడుతుంది. గడ్డానికి సెక్స్కు దగ్గరి సంబంధం ఉంది. గడ్డం పెరుగుదల సెక్షువల్ యాక్టివిటీతో సంబంధం కలిగి ఉంటుంది. మీలో సెక్షువల్ యాక్టివిటీ పెరిగింది అంటే మీ టెస్టోస్టెరాన్పై ప్రభావం చూపి గడ్డం పెరగడానికి సహాయపడుతుంది. గడ్డం పెంచుకోవడం వల్ల సన్ నుంచి ప్రొటెక్షన్ కలుగుతుంది. అది మిమ్మల్ని యంగ్గా కనిపించేలా చేస్తుంది. స్కిన్ క్యాన్సర్ రిస్క్ కూడా తగ్గుతుంది. యూవీ కిరణాల నుంచి తొంభై ఐదు శాతం రక్షణ కలుగుతుంది. రోజూ షేవింగ్ చేసుకుంటే బ్యాక్టీరియా ఏర్పడి ఇన్ఫెక్షన్లకు గురవుతారు. గడ్డం పెంచుకుంటే ఎలాంటి ఇన్ఫెక్షన్లు రావు. చర్మం న్యాచురల్ ఆయిల్స్ని కలిగి ఉండటం వల్ల మాయిశ్చరైజ్డ్గా ఉంటుంది. మీరు షేవింగ్ చేసుకున్నప్పుడు మాయిశ్చర్ని కోల్పోతుంది. ఒకవేళ గడ్డం ఉంటే న్యాచురల్ మాయిశ్చర్ అలాగే ఉంటుంది. మీరు కాన్ఫిడెంట్గా ఉండగలరు. మరింత అట్రాక్టివ్గా కనిపిస్తారు. అందుకే అమ్మాయిలకు కూడా గడ్డం ఉన్న మగవాళ్ళంటే భలే ఇష్టం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.